రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాలను కార్పొరేట్ ప్లే స్కూళ్లను తలపించేలా తీర్చిదిద్దాలన్నారు మంత్రి సీతక్క. అంగన్వాడీ కేంద్రాలను ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా తీర్చిదిద్దాలన్నారు. కొన్ని జిల్లాల్లో సాంకేతిక కారణాలు, న్యాయపరమైన చిక్కులతో మూతపడ్డ అంగన్వాడీలను తక్షణమే తెరిచేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ మదీనానగర్లోని మహిళా శిశు సంక్షేమ శాఖ కమిషనరేట్ కార్యాలయంలో జిల్లా సంక్షేమ అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. బడిగంటలాగే అంగన్వాడీలతో ఏర్పాటు చేయాలన్నారు. ప్రతి 15 రోజులకోసారి జిల్లా సంక్షేమ అధికారులు, టీచర్లు, ఆయాలతో సమావేశాలు నిర్వహించి నివేదికలను ప్రభుత్వానికి సమర్పించాలన్నారు సీతక్క. కార్యక్రమంలో మహిళా అభివృద్ధి corporation chairman Bandra Shobha, Telangana tourism corporation chairman Ramesh Reddy, ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
అణచివేత, వివక్షత, మరి ఓటును కూడా
రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాలను కార్పొరేట్ ప్లే స్కూళ్లను తలపించేలా తీర్చిదిద్దాలన్నారు మంత్రి సీతక్క. అంగన్వాడీ కేంద్రాలను ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా తీర్చిదిద్దాలన్నారు. కొన్ని జిల్లాల్లో సాంకేతిక కారణాలు, న్యాయపరమైన చిక్కులతో మూతపడ్డ అంగన్వాడీలను తక్షణమే తెరిచేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ మదీనానగర్లోని మహిళా శిశు సంక్షేమ శాఖ కమిషనరేట్ కార్యాలయంలో జిల్లా సంక్షేమ అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. బడిగంటలాగే అంగన్వాడీలతో ఏర్పాటు చేయాలన్నారు. ప్రతి 15 రోజులకోసారి జిల్లా సంక్షేమ అధికారులు, టీచర్లు, ఆయాలతో సమావేశాలు నిర్వహించి నివేదికలను ప్రభుత్వానికి సమర్పించాలన్నారు సీతక్క. కార్యక్రమంలో మహిళా అభివృద్ధి corporation chairman Bandra Shobha, Telangana tourism corporation chairman Ramesh Reddy, ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
అణచివేత, వివక్షత, మరి ఓటును కూడా.